హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. శ్రీరామనవమి కళ్యాణోత్సవంలో ఆనవాయితీగా వచ్చిన సీతమ్మ వారి వడి బియ్యాన్ని హరిపురి కాలనీ మహిళా మండలి సభ్యులందరం కలిసి వండుకుని ప్రసాదంలాగా స్వీకరించాము. అలాగే ఈ కార్యక్రమానికి కాలనీ ప్రముఖులను కూడా ఆహ్వానించాము. అనిత ఇదిగో అన్నం వండుతున్నారు. వడి బియ్యం కాబట్టి అన్నం పసుపు రంగులో ఉంది. శోభ కొబ్బరి ఉండల కోసం కొబ్బరిని ముక్కలుగా కట్ చేస్తున్నారు. విజయ్ గారు మామిడికాయ చారు కోసం మామిడికాయలను ఉడికించి రసం తీస్తున్నారు. సుజాత గారు ఏం చేస్తున్నారు?
పాలకూర పప్పులోకి పాలకూర కట్ చేస్తున్నాను.
షర్మిల ఏం చేస్తుందో చూద్దాం. మీరు కూడా పాలకూర కట్ చేస్తున్నారు. రాజీ, మీరేం చేస్తున్నారు?
కొత్తిమీర కట్ట ఏది పెద్దగా ఉంది, ఏది చిన్నగా ఉంది అని చూస్తున్నాను.
ఓ, కొత్తిమీరని కట్ క్లీన్ చేసి కట్ చేస్తున్నారు. ఓకే. లక్ష్మి గారు మీరేం చేస్తున్నారు?
హాయ్, నేనా కొబ్బరికాయ పచ్చడిలోకి మామిడికాయ వేయడానికి మామిడికాయని తరుగుతున్నాను.
మామిడికాయ. పద్మజ మీరేం చేస్తున్నారు?
ఆలుగడ్డలు గీకుతున్నాండి కర్రీ చేయడానికి, ఆలుగడ్డ కర్రీ చేయడానికి, ఆలుగడ్డ టమాటా.
ఓ మాధవి, లిఖిత మీరిద్దరూ ఏం చేస్తున్నారు? వీరిద్దరూ కలిసి పరమాన్నం వండుతున్నారంట. మాధవి పరమాన్నం కోసం బెల్లం తరుగుతున్నారు. ఇలా అందరం చాలా సరదాగా చిన్న పెద్ద అని కాకుండా అందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి చేసుకుంటాం.
హాయ్ అండి, ఏం చేస్తారు?
పొటాటో కట్ చేస్తున్నానమ్మా. ఆలు కర్రీ కోసం ఉల్లిపాయ ఏగిపోతూ ఉంది. బిర్యానీ కోసం ఎసరు పెట్టారు ఇక్కడ. ఇక్కడ సుజాత, శోభా గారు వెల్లుల్లిపాయ ఒలుస్తున్నారు. చూసారా, అందరూ చాలా బిజీగా పోటీ పడి మరీ పనులు చేస్తున్నారు. అందరూ ఎంత హుషారుగా పనిచేస్తున్నారో. విజయ్ ఏమో కొబ్బరి చట్నీ కోసం కొబ్బరి మిక్సీలో వేస్తున్నారు. అయిపోయి అలసిపోయి కూర్చున్నారా?
ఆడపెళ్ళి వారమండి,
మరి ఏం చేస్తున్నారండి మాకు స్పెషల్?
మా పాటలు వినేదెవరండి?
అవును, ఉల్లిపాయలు కోయడం చాలా పాటలే, కష్టమే.
ఉల్లిపాయలు కోస్తున్నాము, పూరీలు చేస్తున్నాము, మళ్ళీ మేము పని రాదని మార్కు తెచ్చుకుంటున్నాము.
మీరు కూడా ఉల్లిపాయేనా?
అంటే నేను చాలా బాగా కట్ చేస్తానని వాళ్ళు నాకే ఇచ్చారు.
అవునా? అమ్మో, ఇక్కడ కూడా ఉల్లిపాయలు మళ్ళీ కట్ చేస్తారు. ఆడపిల్లి వారితో ఉల్లిపాయలు కోయించారని ఇక్కడ కంప్లైంటు. వంకాయ కూర అయిపోవచ్చిందా? పూరీలు చేస్తున్నారు, ఉండలు చేస్తున్నారు, ఇటు ఒత్తేస్తున్నారు. పొయ్యి మీదకి వెళ్ళడమే ఆలస్యం. అదిగో నూనె పొయ్యి మీద పెట్టారు పూరీల కోసం రెడీగా. ఇదిగో చక్కగా పూరీలు కాలిపోతా ఉన్నాయి.
ఇదిగో కొబ్బరి చట్నీకి తాలి.
కొబ్బరి చట్నీ తాలింపు.
ఓకే. పకోడీల కోసం శనగపిండి, బియ్యపిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, పాలకూర, కొత్తిమీర అన్నీ కలిపి ఇందులో వేశారు. రుచికి సరిపడా ఇదిగో కారం వేస్తున్నారు. అలాగే ఉప్పు, కొద్దిగా పసుపు వేశారు. అందరం కలిసి చేసుకుంటా ఉంటే ఎంత సరదాగా ఉందో. అన్నీ వేసి కలిపి పకోడీకి పిండి రెడీ చేస్తున్నారు. మహిళా మండలి ప్రెసిడెంట్ గారు అందరూ సుకన్య ఆంటీ అంటారు. రుచి చూస్తున్నారు. సరిగ్గా చేశారా?
కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు పడుతుంది.
పచ్చి పులుసు, పచ్చి పులుసుకి తాలింపు. తాలింపు పచ్చి పులుసులో వేసి కలుపుతున్నారు. అందరూ పనులు చేసి అలసిపోయామని చాయ్ చేసి సర్వ్ చేశారు. పద్మజ, ఉమా, విజయలక్ష్మి గారు, సక్కుబాయి. కొబ్బరి ఉండల కోసం కొబ్బరిలో బెల్లం వేసి తిప్పుతున్నారు. అనిత బిజీగా ఉందని రాజీ కాఫీ తాగిస్తున్నారు. కొబ్బరి ఉండలకి పాకం రెడీ అయిపోయింది.
అందులో నేను ఒక చెయ్యి వేద్దామని.
Okay okay. ఇదిగో పకోడీలు వేయడం మొదలుపెట్టేశారు. పోసేస్తా ఉన్నారు. ఇదిగో మామిడికాయ పప్పు, పాలకూర పప్పు, ఇదిగో కొబ్బరి లడ్డూలు చూసారా? అందరూ చక్కగా మూకుమ్మడిగా ఎలా చూస్తున్నారు. ఇంకో కొబ్బరి లడ్డూలు పట్టుకున్నారు.
కొబ్బరికాయ తెచ్చేమని.
వంటలన్నీ తయారైపోయాయి. ఇదిగో వరుసగా పెట్టారు వడ్డించడానికి. వడ్డన మొదలుపెట్టారు. ఒక చోట అందరం కలిసి ఉన్నప్పుడు మనం బంధువుల్లాగా అందరం కలిసి మెలిసి ఈ విధంగా పండుగలు పర్వదినాలు జరుపుకుంటూ ఉంటే మనకు చాలామంది తోడు ఉన్నారు అని ధైర్యం కలుగుతుంది.
వడిబియ్యం కార్యక్రమంలో మహిళలందరూ కలిసి వంట చేసి అసోసియేషన్ వాళ్ళకి, మహిళలకి అందరికీ తృప్తికరంగా భోజనాలు పెడుతున్నారు. అందరూ తిని ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలి. అది మా కోరిక.
భక్తులు దేవునికి సమర్పించిన వస్త్రాలను వేలంపాట వేశారు. చీరలను, పంచెలను. సునీత గారు ఒక చీరను రెండు వేల ఏడు వందలకు పాడి గెలుచుకున్నారు. మరో చీరను సక్కుబాయి గారు గెలుచుకున్నారు.
స్వామివారిని పంచెలను వేలం వేసినప్పుడు రాజీ దంపతులు గెలుచుకున్నారు. రామప్ప నాయుడు గారు స్త్రీమూర్తి యొక్క గొప్పతనాన్ని వివరించారు. హరిపురి కాలనీ ప్రెసిడెంట్ కృష్ణమూర్తి గారు కార్యక్రమం చక్కగా నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. మహిళా మండలి ప్రెసిడెంట్ సుకన్య గారు చక్కని సహకారాన్ని అందిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. మహిళా మండలి సెక్రటరీ వాణి గారు మాట్లాడుతూ ఇలా పండుగలు జరుపుకోవడం వలన తర్వాతి తరం వారికి పండుగల విలువలు తెలుస్తాయన్నారు. మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. మా హరిపురి కాలనీలో మేమందరం చక్కగా చాలా ఆప్యాయంగా కలిసిమెలిసి ఉంటాం. అలాగే ఇలాంటి ఉత్సవాలను ఉత్సాహంగా జరుపుకుంటాం. సీతమ్మ వారి వడిబియ్యం సందడి మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.